హుజూరాబాద్ పట్టణంలోని ఏకశిలా పాఠశాలలో ఏబీవీపీ విద్యార్థులు ఆందోళనకు దిగారు. హుజూరాబాద్ పట్టణంలోని ఏకశిలా పాఠశాలలో నిబంధనలకు విరుద్ధంగా అధిక ధరలకు పుస్తకాలు అమ్ముతున్నారని ఏబీవీపీ నాయకులు బుక్స్ తో నిరసన తెలిపారు. పాఠశాల యాజమాన్యం కామ పుస్తకాలు అమ్మడం లేదని ఏబీవీపీ నాయకులకు చెప్పినా అనుమతి లేకుండానే పాఠశాల లోపలికి వచ్చి బుక్స్ తో పాటు 4 లక్షలు తీసుకున్నారని పాఠశాల యాజమాన్యం ఆరోపించారు. అధిక ధరలకు పుస్తకాలు విక్రయిస్తున్నారని పాఠశాలకు వచ్చిన తమపై డబ్బులు తీసుకున్నారంటూ ఆరోపణలు చేయడం సరైంది కాదని నాయకులు పేర్కొంటున్నారు.
సార్ ఫోన్ చేస్తే మేము ఎలాంటి పర్మిషన్ ఇవ్వాలని చెప్తున్నాం. DO పరిధి కిందకి రాదా ఇది? DO పరిధి కిందకి రాదంటే చెప్పండి.
మేము కూడా DO instructions ఇచ్చిన తర్వాత అమ్మడం లేదు, అమ్మతలేము.
ఎందుకు అమ్ముతలేదు సార్ మీరు? అమ్మనప్పుడు మరి నిన్ననే పంపించాలి కదా సార్. ఇప్పటికి
ఆ స్టాక్ అట్లా లాక్ చేసి పెట్టుకున్నాం అంతే, తర్వాత పంపిస్తాం.
లాక్ చేసుకొని ఎట్లా పెట్టుకుంటారు సార్ మీరు? మీరు మొన్న మీరు ఈ రోజు కూడా పేరెంట్స్ బుక్స్ తీసుకొని వచ్చారు సార్.
లేదు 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 లేదు, ఈ రోజు అసలు లాగే చేయలేదు.
ఇదే బుక్ బయట బుక్ స్టాల్ దొరుకుతుంది కదా సార్. ఇదే క్లాస్మేట్ బుక్ చేసుకొని యాజ్ పర్ the norms ఉన్నారు అలా.
మేము అసలు అమ్మట్లేదు.
ఈరోజు ఏకశిలా స్కూల్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పలుమార్లు DO గారికి కానీ ఎంఈఓ గారికి కానీ వినతి పత్రం ఇచ్చినప్పుడు కూడా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు వాళ్ళ ఇష్టానుసారంగా ఏకశిలా స్కూల్లో వాళ్ళ ఇష్టానుసారంగా వేలకు వేలు లక్షలు లక్షలు పెట్టి ఈ యొక్క బుక్స్ కానివ్వండి, యూనిఫామ్ కానివ్వండి, ఈరోజు ప్యాడ్, పెన్సిల్ అన్ని కూడా వీళ్ళే అమ్ముతూ విద్యార్థుల తల్లిదండ్రులతో జీవితాలు, విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులతోటి చెలగాటమాడుతున్నారు.
లేదు సార్, మేము అమ్మట్లేదు క్యాంపస్లో.
అమ్మనప్పుడు ఇవి ఎట్లున్నాయి సార్ ఇవి?
ఇవి మేము స్టాక్ పాయింట్లో పెట్టుకున్నామండి.
ఇప్పుడు అది అమ్మద్దని చెప్పి సార్ అది అధికారులు ఆదేశాలు జారీ చేసినప్పుడు కూడా మీ దగ్గర ఉంచుకోవద్దు కదా ఇవి.
అదే స్టాక్ పాయింట్లో పెట్టుకున్నాం. లాస్ట్కి 2 months తర్వాత పంపిద్దామని, మెయిన్ క్యాంపస్కి పంపిద్దామని.
పెట్టుకోవడం తప్పే కదా అది, అట్లా పెట్టుకోవద్దు కదా.
అది తప్పే కానీ లాక్ చేసి ఉన్నది కదా, దాన్ని మనం సేల్ చేయట్లేదు కదా.
మీరు లాక్ చేసి నన్ను ఎట్లా అనుకుంటారు సార్? ఎప్పుడు తీసే ఉంటుంది కదా అది.
ఆహా, ఇప్పుడు లాక్ లేదు, అట్లేం లేదు,
4 lakhs పోయినాయని చెప్పేసి వాళ్ళ మీద మీరు ఏ విధంగా ఆరోపిస్తున్నారు?
పోయినాయండి. మా అభిప్రాయం లేకుండా, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ వెళ్ళి అక్కడికి వెళ్ళి తాళం పలకడం కరెక్ట్ కాదు కదా.
స్టోర్ రూమా సార్?
అది
దానికి 4 lakhs పోతాయి. తాళం పగలు కొడితే 4.
నగదే ఉన్నాయా 4 lakhs?
అలా అన్నీ ఇప్పుడు చెక్ చేసుకోవాలి, క్రాస్ వెరిఫై చేసుకోవాలి.
సీసీ కెమెరాలు లేవా అందులో?
ఉన్నాయండి.
అట్లా.